Hi friends, welcome to our channel Narinanduvlogs. నేను మీ నందు. సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు అమ్మ మునక్కాయ మసాలా కర్రీ చేసింది లంచ్లోకి. అండ్ చాలా చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే సూపర్గా వచ్చింది. ఒక్కసారి చూడండి, మీకు చేయాలనిపిస్తుంది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ అయితే చూడండి. నేను వంట చేశాక మీకు రివ్యూ కూడా ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఏంటి ఇలా దంచుతున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి దంచుతున్నానండి. సో ఇలా దంచితే మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసుకోవచ్చు. సో రెడీమేడ్గా దొరికేదైనా యూస్ చేసుకోవచ్చండి. కానీ ఇలా దంచుకుంటే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందని ఇలా దంచుకొని నూరుకొని మెత్తగా పౌడర్ చేసుకుని అయితే యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. సో ఆయిల్ యాడ్ చేశాక ఆవాలు వేసాను. ఆవాలు వేసాక చిటపట అన్నాక ఆనియన్స్ కూడా వేసాను. సో ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయి. ఆనియన్స్ వేసాక టమోటా కూడా వేసానండి. సో ఇలా కట్ చేసి ముందుగా రెడీగా పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశాను. సో ఇలాగ నీట్గా వాడ్చుకోవాలి. సో గెంటితో కలుపుతూ కలుపుతూ సగం వేగేంత వరకు కలుపుకోవాలండి. వేగిపోయేసాయి. ఇలా వేగిపోయేసాక ఇవి వేగేటప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దంచుకొని రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. సో చూసారా, ఇలాగ లైట్గా వేయించుకోవాలి. వేయించుకునే విధానంలోనే ఉంటుంది మంచి టేస్ట్. తర్వాత మనం పసుపు అయితే యాడ్ చేశాను. సో పసుపు యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. సో ఈ మీడియం ఫ్లేమ్ మీదే చేశాను. సో హై ఫ్లేమ్ మీద చేస్తే మాడిపోతాయి. పసుపు యాడ్ చేశాక కారం కూడా యాడ్ చేశానండి. సో కారం యాడ్ చేశాక నీట్గా కలుపుకొని సో ఇప్పుడైతే మనం సాల్ట్ కూడా యాడ్ చేస్తాము. సాల్ట్ కూడా యాడ్ చేశాను. సో కారం, ఉప్పు, సాల్టు స్పూన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేశాక మునక్కాయలు అయితే వేసేసానండి. సో మరీ మాడకుండానే మునక్కాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. సో పూర్తిగా వేగకూడదు. సో మునక్కాయలతో పాటు ఆనియన్ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్ కూడా నేను కట్ చేస్తాను చూడండి. సో ఇలాగ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ అనమాట. సో మునక్కాయలు ఆనియన్ వేసిన వెంటనే ఒక కప్పు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. 1.5 కప్ అయితే నాకు పడింది. సో మునక్కాయలు అన్నీ బాగా ఉడకాలి కాబట్టి సో నేను ఉడుకుతూ ఉంటుందని స్టవ్ మీద అయితే పెట్టేశాను. తర్వాత ఒక గిన్నెలో పాలు కూడా పెట్టానండి. సో ఇలాగ మునక్కాయ పులుసు అయితే బాగా ఉడుకుతూ ఉంది. 20 మినిట్స్ అయితే మూత తెరిచి చూస్తే ఇలా ఉడుకుతుంది. సో మనకి పాలకు కూడా బాగా మరిగిపోయేసాయి కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ పెట్టుకున్నాను. సో చూసారా, ఒక 20 మినిట్స్ తర్వాత కూర అయితే బాగా ఉడికిపోయి చిక్కగా అయితే వచ్చేసింది. ఇలాగ బాగా చిక్కగా వచ్చేసాక ఇప్పుడు మనం పాలు అయితే యాడ్ చేసుకోవాలి. సో చూడండి, నేను కాచిన పాలను ఇలా అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసేసి గింటితో మనం అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి. సో ఇంతేనండి ప్రాసెస్. చాలా ఈజీ, చాలా టేస్టీ. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఉప్పు కారం సరిపడేంతగానే ఉంటే మాత్రం టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మన కూర అయితే రెడీ అయిపోయేసింది. సో పాలు పోసిన ఒక 2 మినిట్స్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎలా ఉందో మన కర్రీ, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మునక్కాయతో ఎవరైనా ఇలాగ స్పెషల్గా రెడీగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నేను చాలాసార్లు మునక్కాయలు పాలు పోసి చేసుకున్నాను. చాలా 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 బాగుంటుంది. అమ్మ చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
ఫ్రెండ్స్ వచ్చేసాను. సో మనం మునక్కాయ మసాలా కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం చూసేసాం కదా. సో చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. సో మీకైతే రైస్ అండ్ కర్రీ వేసుకొని వచ్చేసాను. సో మీకైతే మంచి రివ్యూ ఇద్దామని. సో ఎలా ఉందో మనం టేస్ట్ అయితే చేసేద్దాము, వచ్చేయండి. చూసారా? అబ్బా, మునక్కాయలోకి పాలు పోసి చేసింది అమ్మ. ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఫ్లేవరు మొత్తం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ, మామూలుగా లేదు. ఈరోజు లంచ్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీ అందరి కోసం స్పెషల్గా మసాలా కర్రీ అడిగి అమ్మ చేత చేయించాను. సో చాలా బాగా వచ్చింది, చాలా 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 బాగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించేంత బాగుంది. నాకైతే చాలా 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 బాగా నచ్చింది, సూపర్గా ఉంది.
సో ఫ్లేవర్ అంతా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి అని చెప్తాను. ప్లీజ్ నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye friends.